Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు ఈ ఏప్రిల్ నెల జీతాలు అలాగే పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఏంటనేది పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఇప్పటి వరకు ఉన్న తాజా సమాచారం ప్రకారం ఏపీ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్ల పేరోల్ అలాగే ఏపీజీఎల్ఐ మరియు జీతాల చెల్లింపులపై తాజా సమాచారం చూసుకున్నట్లయితే రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు మరియు పెన్షనర్లందరికీ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి ముఖ్యమైన ఆర్థిక వ్యవహారాలపై కొన్ని కీలక అప్డేట్లు అయితే వచ్చాయి. అదేంటంటే ఈ ఏప్రిల్ నెల రెగ్యులర్ పేరోల్ బిల్ సబ్మిట్ చేయవలసినటువంటి డేట్ టైం చూసుకున్నట్లయితే, సో రెగ్యులర్ పేరోల్ అనేది మనకు regular payroll will be enabled between the dates 16th to 25th in the month. So ప్రారంభం తేదీ 16, ముగింపు తేదీ 25వ తేదీ లోపల బిల్లులన్నీ కూడా డీడీఓలు సిఎఫ్ఎంఎస్లో అప్లోడ్ చేసి ఉండాలన్నమాట. ఏప్రిల్ నెలకు సంబంధించిన రెగ్యులర్ జీతాలు మరియు పెన్షన్ బిల్లులను ప్రాసెస్ చేయడానికి సిఎఫ్ఎంఎస్ హెర్బ్ పేరోల్ నందు పోర్టల్లో సో పైన పేర్కొన్న తేదీలలో అంటే 16వ తేదీ నిన్నటి నుంచి ఈరోజు 25వ తేదీ వరకు టైం బౌండ్ ప్రాసెస్ అన్నమాట. సో ఈ మధ్యలోనే ఈ జీతాలు మరియు పెన్షన్ల బిల్లులు అందుబాటులో అప్లోడ్ చేయడానికి ఆప్షన్ అయితే ఎనేబుల్ ఉంటుందన్నమాట. కావున సంబంధిత డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ ఆఫీసర్స్ డీడీఓలు తమ పరిధిలోని ఉద్యోగులు, ఉపాధ్యాయుల, పెన్షనర్ల బిల్లులను సిద్ధం చేసుకుని సకాలంలో అప్లోడ్ చేయవలసిందిగా సూచించడమైనది సిఎఫ్ఎంఎస్ నుంచి. April salary bill update. Regular payroll processing scheduled. The regular payroll for April salaries will be enabled and accessible through CFMS between April 16 and April 25th. During this window, DDOs can initiate the upload salary bills for all eligible employees, including teaching, non-teaching staff and other departments. All necessary verifications, updates and approvals should be completed by before the 25th of this month to avoid any delay in the salary disbursement. Please ensure the following before bill submission. Employee service data is up to date in HRMS.
Level records, increments and transfer are properly updated. APGLI, GPF and other deductions are accurately reflected. అంటే డీడీఓలకు సూచన అనమాట. సో సర్వీస్ డేటా అంతా కూడా అప్డేట్లో ఉండాలి హెచ్ఆర్ఎంఎస్లో. అలాగే లెవెల్ రికార్డ్స్, ఇంక్రిమెంట్స్, ట్రాన్స్ఫర్, అలాగే ప్రాపర్లీ ఇవన్నీ కూడా ప్రాపర్గా అప్డేట్ చేసి అప్లోడ్ చేయాలి. ఇక APGLI, GPF and other deductions are accurate, medical reimbursement వీటన్నిటికి సంబంధించి బిల్లులు అన్నీ కూడా జాగ్రత్తగా అప్లోడ్ చేయవలసిందిగా డీడీఓలకు సిఎఫ్ఎంఎస్ నుంచి ఈ విధంగా అయితే రావటం జరిగిందనమాట notice. APGLI maturity application. So తాజా అప్డేట్ ప్రకారం ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ సబ్మిట్ చేసే సదుపాయం తిరిగి ప్రారంభించడమైంది, ఎనేబుల్ చేయడమైందనమాట. కాబట్టి ఎవరైనా ఉన్నట్లయితే మెచ్యూరిటీ అప్లికేషన్ సబ్మిట్ చేయడానికి మీకు ఇప్పుడు ఆప్షన్ అయితే ఎనేబుల్ ఉందండి, చూసుకోగలరు. ముఖ్య గమనిక ఏంటంటే 57 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగిన ఉద్యోగులు మరియు పెన్షనర్లు వీళ్ళంతా త్వరలో పదవీ విరమణ చేయబోతున్న వారంతా కూడా తమ ఏపీజీఎల్ఐ పాలసీ బాండ్ల మెచ్యూరిటీ తేదీలను ఒకసారి జాగ్రత్తగా తనిఖీ చేసుకోవాలి. మెచ్యూరిటీకి దగ్గరలో ఉన్నవారు లేదా ఇప్పటికే మెచ్యూర్ అయిన వారు తమ క్లెయిమ్ అప్లికేషన్ ఇప్పుడు సబ్మిట్ చేసుకోవచ్చు. సహాయక సమాచారం, సంబంధిత వివరాలు మరియు అప్లికేషన్ స్టేటస్ని ఏపీజీఎల్ఐ అధికారిక వెబ్ పోర్టల్ లేదా డాష్ బోర్డ్ ద్వారా అయితే మనము మన యొక్క వ్యక్తిగత లాగిన్లోనే మన మొబైల్లోనే చెక్ చేసుకోగలము. సో ఎవరైనా స్టేటస్ కావాలంటే చెక్ చేసుకోవచ్చు అనమాట. అలాగే మార్చి నెల జీతాల చెల్లింపుల తాజా సమాచారం విషయానికి వచ్చినట్లయితే కలిగిరి మండలం ఉపాధ్యాయులు, సో కలిగిరి మండలానికి సంబంధించిన ఎంటీఎస్ మోడల్ టీచర్ స్కీమ్ ఉపాధ్యాయులకు మార్చి 2024 నెల జీతాలు ఇటీవల వారి యొక్క బ్యాంక్ ఖాతాలో జమ అయినట్టుగా తాజా సమాచారం అయితే అందింది. అలాగే 1998 మరియు 2008 డిఎస్సి ఉపాధ్యాయులు మార్చి నెలకు సంబంధించి 1998 డిఎస్సి మరియు 2008 డిఎస్సికి చెందిన ఉపాధ్యాయుల జీతాల చెల్లింపులో కొంత జాప్యం జరిగినట్టు తెలిసింది. అయితే ఈ చెల్లింపుల ప్రక్రియ కూడా ప్రస్తుతం పురోగతిలో ఉన్నట్టు సమాచారము. సంబంధిత ఉపాధ్యాయులు త్వరలో తమ జీతాలను అందుకునే అవకాశం అయితే ఉంది. దీనిపై అధికారిక ప్రకటన వెలువడే అవకాశము ఉంది. కాబట్టి సంబంధిత ఉద్యోగులు, ఉపాధ్యాయ పెన్షనర్లు మరియు అధికారులంతా కూడా ఈ తాజా సమాచారాన్ని గమనించి పేరోల్ బిల్లుల సమర్పణ, ఏపీజీఎల్ఐ క్లెయిమ్లు మరియు జీతాల చెల్లింపులకు సంబంధించి తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరటమైనది. జీతం బిల్లులు అన్నీ కూడా 2025 సిరీస్తోనే సబ్మిట్ అయ్యాయి. సో 2025 సిరీస్తో ఉన్న ఏ బిల్లు కూడా మార్చి 31 లోపు పేమెంట్ అయితే కాదు. గతంలో నెల చివరిలో పండుగ వచ్చినప్పుడు ముందుగానే జీతాలు క్రెడిట్ చేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ అయితే మిగిలిన నెలల్లో అలా కుదిరినట్లుగా మార్చి నెలలో అయితే సాధ్యం కాదు. ఎందుకంటే ఆర్థిక సంవత్సరంలో, కొత్త ఆర్థిక సంవత్సరంలో చేయాల్సిన ఖర్చును ముందు ఆర్థిక సంవత్సరంలో చేయడం అయితే కుదరదు. కాబట్టి మార్చి జీతాలు 1వ తేదీన క్రెడిట్ కావడానికి కూడా ఎటువంటి అవకాశం అయితే ఉండదు. సో ఆ రోజు ఈ విధంగా మనకు మార్చి 1వ తేదీన జీతాలు అయితే జమ కాలేదండి. సో కాబట్టి ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో మార్చి 2 నుంచి జమ అయ్యాయి. ఈ ఏప్రిల్ నెల జీతాల విషయానికి వచ్చినట్లయితే మే 1వ తేదీ నుంచి జీతాలు, పెన్షన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. మే 1, 2, 3 తేదీలలో అయితే పూర్తి స్థాయిలో జమ అవుతాయని తాజా సమాచారం అండి. సో ఇది ఇప్పటి వరకున్న ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్ల జీతాలు, పెన్షన్లకు సంబంధించినటువంటి తాజా సమాచారము. సో ఎప్పటిలాగే ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. సో అటువంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేట్స్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.